Audio Jungle.
అంతే, మన పరమాన్నం తయారు. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం పరమాన్నం తయారీ విధానం చూద్దాం. ముందుగా పావు కేజీ బియ్యం తీసుకోవాలి. ఈ గ్లా తర్వాత అరకిలో బెల్లం, జీడిపప్పు, పచ్చి కొబ్బరి, యాలకులు, హాఫ్ లీటర్ మిల్క్.
చెప్పు.
బియ్యం కడిగి ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి.
ఆ.
పది నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని ఈ ఉడకనివ్వాలి. ఎసరు కొంచెం మెత్తగా, మామూలుగా కన్నా కొంచెం ఎసరు ఇంకొంచెం ఎక్కువ తీసుకోవాలి. పొంగు వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంకొంచెం సేపు అలాగే ఉడుకుతూ ఉండాలి. ఇంకొంచెంసేపు ఉడికితే ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఇంకా కొంచెం ఉడకాలి. కొంతమంది పాలు డైరెక్ట్గా తీసుకుంటారు, దానివల్ల అన్నం తొందరగా ఉడకదు.
మోటార్ వేస్తామా?
ఆ పాలతో అయితే త్వరగా ఉడకదు. ఇలా తీసుకుంటే మనకి ఈజీగా అయిద్ది, తొందరగా అయిద్ది, బాగుంటుంది.
అది అయ్యాక పాలు పోస్తాం.
చెప్పనా, నీరు అయిపోయింది కదా ఫ్రెండ్స్. కొంచెం నీళ్ళు ఉందనగా మనం పాలు పోసుకోవాలి. ఒకసారి మొత్తం తిప్పుకోవాలి, అన్నం మొత్తం పాలు కలిసేలాగా.
ఇది కొంచెం వేడెక్కనివ్వాలి. ఈ లోపు మనం ఫ్లేవర్ కోసం ఒక రెండు మూడు యాలకులు దంచుకోవాలి. మూడు యాలకులు దంచుకుందాం. యాలకులు వేసుకుందాం. యాలకుల పొడి మళ్ళీ ఒకసారి తిప్పుకొని కొంచెం మంట తగ్గించుకొని బెల్లం ముందే దంచి పెట్టుకోవాలి. దంచి పెట్టుకున్న బెల్లాన్ని వేసేయాలి. ఒకసారి తిప్పుకోవాలి. దీంట్లోనే కొబ్బరి, పచ్చి కొబ్బరి వేసేసుకోవాలి. దీనిలో కొంతమంది కందిపప్పు కూడా వేసుకుంటారు. కందిపప్పు వేసుకునేలా అయితే బియ్యం నానపెట్టుకునేటప్పుడే కందిపప్పు కూడా వేసేసుకోవాలి. బియ్యంతో పాటు నానపెట్టుకోవాలి ఒక గుప్పిడి. బెల్లం వేసిన కానివ్వండి అడుగంటుతూ ఉండిద్ది. మనం అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి, లేకపోతే మాడిపోద్ది. చూడండి, చూసారుగా బెల్లం అంతా కరిగిపోయింది. ఇది కొంచెం ఉడకాలి. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండాలి అడుగంటకుండా. చిక్కబడిపోయింది చూసారా. ఇప్పుడు జీడిపప్పులు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు వేడికి ఆ పాల ఫ్లేవర్ దీనికి కూడా వస్తుంది, బాగుంటుంది.
ఇంకొక టూ మినిట్స్ పెట్టుకుంటే మన పరమాన్నం సిద్ధమైపోద్ది. కానీ దీనికి కొంచెం ఓపిక కావాలి ఫ్రెండ్స్, చాలా నిదానంగా అయింది ప్రాసెస్. అన్నం ఉడకడం కదా, ఓపికగా చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఉంచేసి ఆఫ్ చేసుకుంటే అయిపోద్ది. చూసారుగా, అయిపోయింది పరమాన్నం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దారే కొద్దీ ఇంకా బాగా గట్టిగా అయిపోద్ది. చేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను.